అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మార్చి నెల జీతాలు, పెన్షన్లు, పే స్లిప్స్ అయితే వచ్చేసాయండి. సో నిధి పోర్టల్లో డౌన్లోడ్ అయితే అవుతున్నాయి. సో పే స్లిప్స్లో కొంచెం మార్పులు అయితే వచ్చాయి. సో ఉగాదికి మరో తీపి కబురు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్ అయితే తెలుసుకున్నట్లయితే మార్చి నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి చాలా డిపార్ట్మెంట్ల వారికి పే స్లిప్స్ అయితే నిధి పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఆ పే స్లిప్స్లో మార్పులను అయితే గమనించండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా పే స్లిప్స్లో మార్పులు అంటే ఈ మార్చి నెల కదా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కొంచెం కొంతమంది ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం జరిగిందండి. సో ఇది డిడక్షన్ చేశారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ అయిన వారికి మళ్ళీ డిడక్షన్ అయితే మీ తాలూకా డీడీఓ గారికి సంప్రదించి దాన్ని రెక్టిఫై అయితే చేసుకోండి. అలాగే ఇక మార్చి నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి ఉగాది పండుగకు ముందే జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే మార్చి ముప్పయో తేదీన ఉగాది, మార్చి ముప్పై ఒకటో తేదీన రంజాన్ సెలవుదినం కావడంతో సో మనకి ఏప్రిల్ ఒకటి లేదా రెండు కన్నా ముందే, I mean ఈ ఉగాది కన్ పండుగకి ముందే జీతాలు ఇవ్వమని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో కాబట్టి ఆల్రెడీ సమగ్ర శిక్షా అభియాన్లో ఎంప్లాయీస్కి సంబంధించి మార్చి నెల జీతాలు వారికి ముందుగానే క్రెడిట్ చేయడం జరిగింది. సో కాబట్టి మిగతా ఎంప్లాయీస్ మరియు పెన్షన్ సంబంధించి వారి యొక్క జీతాలు, పెన్షన్లు ఉగాది పండుగకు ముందే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే రేపు లేదా ఎల్లుండిలో జీతాలు అయితే జమ అవుతాయండి. దీనికి సంబంధించి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో జిల్లా వ్యాప్తంగా విధులు నిర్వహిస్తున్నటువంటి టీచర్లకు సంబంధించి పండుగకు ముందే జీతాలు చెల్లించాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ట్రెజరర్ రెడ్డి శేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. సో ఈ మేరకు బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. మార్చి నెల చివరిలో హిందూ ముస్లింల ముఖ్యమైన పండుగలు ఉన్నట్లు తెలిపారు. ఈ పండుగలకు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ముందస్తుగానే ప్రభుత్వం జీతాలు చెల్లించాలన్నారు. ఇక ముప్పయో తేదీ ఉగాది, ముప్పై ఒకటో తేదీన రంజాన్ పండుగ ఉండడంతో ఆలస్యంగా జీతాలు చెల్లిస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నారు. కాబట్టి ఉద్యోగులు, టీచర్లు తమ కుటుంబ సభ్యులతో పండుగలు సంతోషంగా జరుపుకోవాలంటే కూటమి ప్రభుత్వం వేతనాలు ముందస్తుగా చెల్లించాలని కోరటం జరిగింది. సో కాబట్టి ఈ రేపు ఎల్లుండలో జీతాలు జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you friends, have next day.